స్టార్ మా సీరియల్లో ప్రసారమయ్యే మల్లి సీరియల్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక రకంగా చెప్పాలి అంటే కార్తీక దీపం, బ్రహ్మముడి తర్వాత మల్లి సీరియల్ సూపర్ డూపర్ హిట్ అనే చెప్పుకోవాలి. దీనిలో మల్లి, మాలిని, గౌతమ్, అరవింద్ క్యారెక్టర్సే కాకుండా ఇంకొక స్ట్రాంగ్ క్యారెక్టర్ ఎవరైనా ఉన్నారంటే అది వసుంధర గారు. అయితే వసుంధర పాత్ర లేక లేకపోతే అసలు మళ్ళీ సీరియలే లేదు. ఆవిడ ఎంతో అందంగా, హుందాగా, దర్జాగా దర్పం చూపిస్తూ యాక్షన్ని ఇరగదీసేస్తారు. అయితే ఆవిడ రియల్ నేమ్ శిరీష. ఇకపోతే త్రినయని సీరియల్లో తిలోత్తమగా నటించిన పవిత్ర జయరాం గారు చనిపోయారన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆవిడ ఎంత అందంగా ఉంటారో, ఎంత గొప్పగా నటిస్తారో మనందరికీ తెలిసిందే. అయితే ఆవిడ క్యారెక్టర్లో ఇప్పుడు శిరీష గారిని రంగంలోకి దింపటం కోసం ఆ చిత్ర ఆ సీరియల్ యాజమాన్యం ప్రయత్నిస్తుంది. ఎందుకనంటే ఇక్కడ తిలోత్తమ క్యారెక్టర్ రిచ్గాను ఉండాలి, పొగరుగాను ఉండాలి, విలనిజంని పండించాలి. ఈ మూడు క్యారెక్టర్స్ శిరీష గారిలో ఉన్నాయి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి ప్రియా గారు. ప్రియా గారిలో కూడా ఈ మూడు ఉన్నాయి, కానీ ఆవిడ నెగిటివ్ రోల్స్ చేయడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు అని సమాచారం. దాంతో మళ్ళీ సీరియల్లో నటిస్తున్న వసుంధర గారు, అదేనండి మన శిరీష గారు, బహుశా ఈ క్యారెక్టర్కు ఒప్పుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. మరి తిలోత్తమ క్యారెక్టర్లో మీరు ఎవరు ఊహించుకుంటున్నారనేది మాకు కూడా తెలియచేయండి. దాన్ని బట్టి మేబీ సీరియల్ వారు కన్సిడర్ చేస్తారు.